మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. బీఆర్ఎస్ పాలనలో విద్యుత్ రంగంలో ఆస్తులు పెరిగాయని బీఆర్ఎస్ నేత ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి అన్నారు. అసెంబ్లీలో విద్యుత్ రంగంపై చర్చలో ఆయన మాట్లాడుతూ 24 గంటల విద్యుత్ ఇస్తున్న ఏకైక రాష్ట్రం తెలంగాణ అని తెలిపారు. 2014 సంవత్సరం నాటికి 44,438 కోట్ల రూపాయలు ఆస్తులతో పాటు 22,423 కోట్ల రూపాయలు అప్పులు ఉన్నాయని జగదీష్ రెడ్డి పేర్కొన్నారు. 2023 నాటికి 81,516 కోట్ల రూపాయలు అప్పులు, 1,37,570 కోట్ల రూపాయలు ఆస్తులు ఉన్నాయని తెలిపారు. అప్పులకు మించి ఆస్తులను పెంచామన్న ఆయన విద్యుత్ సరఫరాలో నాణ్యతను పెంచామని వెల్లడించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.